Power star Pavan Kalyan ఇప్పుడు ఫుల్ గా ఫాలోయింగ్ ఉన్న హీరో. అయితే కొంతకాలంగా హిట్ లేకపోయినా గబ్బర్ సింగ్, అత్తారింటికి దారేది సినిమాలతో తిరిగి తను టాప్ పొజిషన్ కు చేరుకున్నాడు. ఈ మధ్య రాజకీయాల్లోకి కూడా అడుగుపెట్టాడు. అక్కడ కూడా ఫుల్ ఫాలోయింగ్ ని పెంచుకున్నాడు. ఒక్క మాటలో చెప్పాలంటే పవన్ ఇప్పుడు శిఖరంపై ఉన్నాడు. అయితే ఇలాంటి సమయంలో ఒక మాస్ సినిమా తీస్తే అది పవన్ ఇమేజ్ ని ఇంకాస్త పెంచుతుందని అందరూ అభిప్రాయపడుతున్నారు. కానీ పవన్ ఇప్పుడు ఓ my God కు రీమేక్ అయిన దేవదేవ భజే అనే సినిమాలో నటించబోతున్నాడు. అలాంటి సినిమా పవన్ కు ఈ సమయంలో అంతగా కలిసి రాదేమో అని విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. ఫుల్ గా క్రేజ్ లో ఉన్న టైంలో ఇలాంటి సినిమా తీస్తే ఫ్యాన్స్ ని కూడా అసంతృప్తి చేసిన వాడవుతాడని అందరి అభిప్రాయం. పవన్ కమిట్ అయినట్టుగా గబ్బర్ సింగ్ టూ ముందుగా తీస్తే తనకు ఆ సినిమా బాగా కలిసొస్తుందని విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. కానీ పవన్ మాటిచ్చాడు కాబట్టి ముందుగా ఓమైగాడ్ కు రీమేక్ అయిన దేవదేవం భజే అనే సినిమాలో నటిస్తాడని ఫిలిం నగర్ లో టాక్. అయితే ఆ సినిమా ఈ సమయంలో ఏమాత్రం రైట్ కాదని గట్టిగా వినబడుతున్నాయి. కానీ ఈ మాట పవన్ లెక్క చేస్తాడో లేదో మరి.